హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో రోజులాగే ఆ రోజు కూడా ఇంట్లో నుంచి బయటికి వస్తూనే గాయత్రి కళ్ళు రమేష్ కోసం వెతికాయి. వేప చెట్టుకి ఒక కాలు తన్ని పెట్టి కిల్లి కొట్టు దగ్గర నిలబడి ఉండే రమేష్ కనిపించలేదు. అప్పటికి అతడిని పార్కులో కలుసుకొని వారమైంది. మధ్య మధ్యలో రమేష్ ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేయడం, అప్పుడే సరిగ్గా వాళ్ళ నానో గాయత్రి వాళ్ళ నానో లేక అన్నయ్యలో పక్కింటి వాళ్ళు కనిపించడంతో ఇద్దరూ మాట్లాడుకోలేకపోయారు. రమేషు రెండు మూడు సార్లు పలకరించడానికి ప్రయత్నించినా గాయత్రి భయంగా తల వంచుకొని వేగంగా నడుస్తూ వెళ్ళిపోయింది. ఎవరన్నా చూస్తారేమో అనే భయంతో అలా వెళ్ళిపోయినా ఆ సందు దాటి రోడ్డు మీదికి రాగానే అతను తన వెనకాల వస్తున్నాడో అని ఆశతో నడక వేగం తగ్గించి వెనక్కి తిరిగి ముందుకు వెళ్తుండేది. కానీ అతను కనిపించకపోవడంతో నిరాశగా వెళ్తుండేది. అలాంటి స్థితిలో ఆ రోజు తర్వాత వారిద్దరూ మళ్ళీ కలవలేకపోయారు. అయితే గాయత్రికి ఆ రోజు తర్వాత అనుక్షణం రమేష్ తలుపులే. పార్కులో ఇద్దరు గుల్మొహర్ చెట్టు కింద కూర్చొని మాట్లాడుకోవడం, అతను తన చేయి తాకడం, ఆ అనుభూతి, ఆ స్పర్శ ఆమెకు పదే పదే గుర్తొస్తున్నాయి. మళ్ళీ అతన్ని కలవాలని, చల్లని గాలిలో చెట్టు కింద అతను చెప్పే కబుర్లు వినాలని తహతహలాడేది. అందుకే ఎలాగోలా అతనే ఆ రోజులాగా పలానా చోట పలానా టైంకి కలుద్దామని మళ్ళీ లెటరిస్తే బాగుండు అనుకుంటూ రోజూ బయటికి రాగానే అతని కోసం వెతకసాగింది. రమేష్ కనిపించకపోవడంతో దిగులు ఆవరించేసేది. ఇంతేనా, ఇంకా తామిద్దరు కలవరా, తను రమేష్ ప్రేమించుకోరా ఆలోచిస్తూ రోడ్డు క్రాస్ చేస్తున్న దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఏ గాయత్రి అని పిలుస్తూ. గాయత్రి ఉలిక్కిపడి తల తిప్పి చూసింది. ఆమె మనసు పురివిప్పిన నెమలి అయ్యింది. రమేష్ హారన్లు మోగుతుంటే ఆమె చేయి పట్టుకొని జల్ది నడు అంటూ రోడ్డు దాటి ఫుట్పాత్ మీదికి వచ్చాడు. అతనలా చేయి పట్టుకొని రోడ్ క్రాస్ చేయించడంతో గాయత్రికి సిగ్గు ఆవరించేసింది. ఏంటిది, నేను చిన్న పిల్లనా అనుకుంది. నువ్వెప్పుడు కాలేజ్కి పోవద్దు అన్నాడు. ఎందుకు అని ఆశ్చర్యంగా చూసింది. మనం గోల్కొండ పోదాం అన్నాడు. అమ్మో, కాలేజ్ మానేసా, ఇంకేమన్నా ఉందా? నాన్నకి తెలిసినా అన్నయ్యకి తెలిసినా తన పని అయిపోయినట్టే. తల అడ్డంగా ఆడిస్తూ అంది. నేను రాను. ఎందుకు రావు? రాకుంటే మనం కలుసుకొనుడు కష్టమైతుంది. మళ్ళా కాలేజ్ అయిపోయే టైంకి రిటర్న్ రావచ్చు. ఇంట్లో చెప్పే అవసరం లేదు. కాలేజ్కి పోయినా అని చెప్పొచ్చు.
వద్దు రమేష్, నాకు భయం, నేను రాను. భయం లేదు ఏం లేదు, నడు, నీతో చాలా మాట్లాడేది ఉంది అంటూ తొందర పెట్టసాగాడు. అప్పటికీ వాళ్ళు అడ్డుగా నిలబడేసరికి షాపుల ముందు బండ్లు ఆపుకుంటున్న వాళ్ళు విసుక్కోసాగారు. గాయత్రికి కాలేజీకి వెళ్ళకపోతే ఇంట్లో తెలుస్తుందేమో అనే భయం ఒక పక్క, అనుకోకుండా వచ్చిన ఈ అపురూపమైన అవకాశం రమేష్తో గోల్కొండ వెళ్ళడం, సాయంత్రం దాకా అతనితో నడవడం, ఇది వదులుకుంటే మళ్ళీ వస్తుందా? ఇప్పుడు రానని చెప్తే ఇంకెప్పుడు పిలవడేమో. సాయంత్రం దాకా అతనితో గడపడమా? తలుచుకుంటేనే ఎంతో బాగుంది. ఏం మాట్లాడతాడో, I love you అంటాడేమో, కళ్ళు బాగుంటాయని పొగుడుతాడేమో, ఇంకా ఏం మాట్లాడతాడో ఊహిస్తున్న కొద్దీ మత్తుగా గమ్మత్తుగా అనిపిస్తుంది గాయత్రికి. వెళ్తే ఏం, తను ఇంతవరకు గోల్కొండ చూడలేదు కదా. గాయత్రి ఆలోచిస్తుండగానే రమేష్ అటుగా వచ్చిన ఖాళీ ఆటో పిలవడం, మాట్లాడడం, రా అంటూ గాయత్రి చేయి పట్టుకొని లాగి ఆటోలో కూర్చోబెట్టడం జరిగిపోయింది. ఆటో కదలగానే గాయత్రి గుండె వేగంగా కొట్టుకోసాగింది భయంతో. కాలేజ్ ఎగ్గొట్టి ఇలా వెళ్ళడం అమ్మో చాలా తప్పు చేస్తుంది తను. నేను దిగిపోతాను అంది జాలిగా రమేష్ వైపు చూస్తూ. అది ఏం కాదు, గమ్మునుండు, ఎవరికి తెలుస్తుంది? మీ డాడీ ఏమన్నా కాలేజ్కి పోయి మా బిడ్డ ఇవాళ కాలేజ్కి వచ్చిందా లేదా అని ఎంక్వైర్ చేస్తాడా? చేయకపోతే మాత్రం ఇలా వెళ్ళడం తప్పు కదా అంది గాయత్రి. తప్పనుకుంటే లవర్స్ ఉండరు. ఉట్టిగా నిన్ను రోజూ చూసుకుంటా లవ్ చేయాలనా? కలిసి మాట్లాడుకోవాలి, మూవీస్ చూడాలి. నీ గురించి నేను మా డాడీతో ఫైట్ చేసి ఇగో ఈ సెల్ ఫోన్ కొన్నా, మా అమ్మతాన పైసలు తెచ్చినా, ఇవాళ మస్త్ ఎంజాయ్ చేద్దాం, ఊకే ఫికర్ చేయకు అన్నాడు రమేష్. ఆమె చేయి తన చేతిలోకి తీసుకొని వెచ్చటి ఆ స్పర్శకి గాయత్రి తనువు మనసు కూడా పులకించిపోయింది. ఆటో అబిడ్స్ దాటి నాంపెల్లి మీదుగా లకిడికపుల్ చేరడంతో ఆ ట్రాఫిక్ చూసి భయంగా తన చేయి లాక్కుంది. ఎవరన్నా చూస్తారేమో అన్నట్టు పుస్తకం తెరిచి మొహానికి అడ్డంగా పెట్టుకుంది. ఆటో మాసబ్ ట్యాంక్ చేరింది. బుక్కెందుకు అడ్డం పెట్టుకున్నావ్ అడిగాడు రమేష్. ఊరికే అంది. నాకెరికే ఎవరూ నీ ఫేస్ చూడకూడదు అని కదా. ఒక మంచి స్కార్ఫ్ కొనుక్కో. ఈ లంగా ఓన్లు వదిలేసి డ్రెస్సులు వేసుకోవాలే. ఊరోళ్ళ లెక్క ఉంది ఈ డ్రెస్సు. ఇయాల రేపు అమ్మాయిలను చూస్తలేవా? ముఖం కనిపించకుండా కవర్ చేసుకునే బాయ్ ఫ్రెండ్స్తోని తిరుగుతుండ్రు. నేర్చుకోవాలే. మీ కాలేజ్ల అందరూ నీ లెక్కనే ఉంటారా?
అతను చెప్తుంటే శ్రీకృష్ణుడు చెప్తున్న గీతాసారం ఎంతో భక్తిగా వింటున్న అర్జునులాగా వినసాగింది. మా ఇంట్లో డ్రెస్సులు వేసుకోనివ్వరు అంది మెల్లగా. కోట్లాడాలే, నేను మా డాడీతో కోట్లాడి సెల్ ఫోన్ కొన్నా. అమ్మో తాట తీస్తారు నాన్న అని అంది. అది సరే, నువ్వేంటి కాలేజ్కి అసలు వెళ్ళవా అని అడిగింది గాయత్రి. నిన్న పోయినా జరసేపు కూసోని వచ్చేసిన. ఏం పోవాలే బోర్ అన్నాడు రమేష్. మరి ఎలా, నువ్వు వెళ్ళకపోతే అన్నీ మిస్ అవుతావు కదా అంది గాయత్రి. పోతే నిన్ను మిస్ అయితా అన్నాడు రమేష్. గాయత్రికి ఆ మాట వేణుగానంలా వినిపించింది. సిగ్గుతో మొహం తిప్పేసుకుంది. ఆటో గోల్కొండ చేరింది. పర్స్ తీసి ఐదు వందల రూపాయలు నోటు దర్జాగా ఇస్తున్న రమేష్ వైపు అబ్బురంగా చూసింది గాయత్రి. ఆటో వాడిచ్చిన చిల్లర తీసుకొని జేబులో వేసుకుంటూ నడు అంటూ ఎంట్రన్స్ వైపు నడిచారు. బలిష్టంగా ఎత్తుగా ఉన్న ద్వారంలో నుంచి లోపలికి వెళ్తుంటే గాయత్రికి థ్రిల్లింగ్గా అనిపించింది. కొందరు విదేశీ టూరిస్టులతో పాటు తమలాగా వచ్చిన యువజంటలను చూశాక కొంచెం ధైర్యం వచ్చింది గాయత్రికి. గైడ్ కావాలా అంటూ వచ్చాడో వ్యక్తి. అవసరం లేదు అంటూ గాయత్రితో నెమ్మదిగా అన్నాడు. జరసేపు తిరిగి చూసి కూర్చొని మాట్లాడుకుందాం అన్నాడు రమేష్. సరే అంది గాయత్రి. గోల్కొండ గురించి వినడం, చదువుకోవడం తప్ప ఎన్నడూ చూసే అవకాశం లభించలేదు. ఇప్పుడు ఆ చారిత్రక కట్టడాన్ని చూస్తుంటే తమాషాగా ఆనందంగా ఉంది. ఎంత మంచివాడు రమేష్, తనని ఇక్కడికి తీసుకొచ్చాడు అనుకుంది. అతని మీద బోలెడంత ప్రేమ పెరిగిపోయింది. ఎంట్రన్స్లో దాటి వెళ్ళగానే అక్కడ మధ్యలో నిలబడి పైకి చూస్తూ కొందరు చప్పట్లు కొడుతుంటే ఆశ్చర్యంగా చూసింది గాయత్రి. తను కూడా చప్పట్లు కొట్టింది. అది ప్రతిధ్వనించడం గమనించింది. అక్కడి నుంచి ఒక్కో గది చూస్తూ పైకి వెళ్ళారు. ఇక్కడ కూర్చుందాం అంటూ పెద్ద రాయి మీద కూర్చున్నాడు రమేష్. ఇంకా లోపల చూడాలని ఉన్నా రమేష్ కూర్చోవడంతో తను కూడా అతనికి కొంచెం ఎడంగా కూర్చుంది. అంత దూరం ఎందుకు, జర దగ్గరికి జరుగు అన్నాడు రమేష్. సిగ్గుపడుతూ కొంచెం అతని వైపు జరిగింది గాయత్రి. మనం మ్యారేజ్ చేసుకుందామా? ఆమె చేయి తన చేతిలోకి తీసుకొని అడిగాడు రమేష్. ఇప్పుడా, ఇంత తొందరగానా? ఆశ్చర్యంగా అడిగింది గాయత్రి. I love you అని చెప్తాడని, రోజూ కలుసుకునే ఉపాయం చెప్తాడని, ఇంకో ఏదో చెప్తాడని, మధ్య మధ్య తన చేయి పట్టుకొని ముద్దు పెట్టుకుంటాడని ఏవేవో ఊహించుకుంది గాయత్రి. కానీ అతను నేరుగా పెళ్లి చేసుకుందాం అనేసరికి గుండెల్లో రాయి పడ్డట్టు అయ్యింది. ఇప్పుడు పెళ్ళేంది? తనకింకా పదిహేడు నిండలేదు. నవంబర్లో నిండిపోయి పద్దెనిమిది వస్తుంది. చదువు పూర్తి కాకుండా పెళ్లి చేసుకోవడమా? విచిత్రంగా చూస్తూ ఉండిపోయింది గాయత్రి.
ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.